Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో అందరికీ తెలుసు, కానీ మరింత టేస్ట్గా కలర్ఫుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ మీకు నేను చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కగానే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. పులిహోర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కగానే మూడు స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా వేగనివ్వండి. పల్లీలు వేగగానే అందులో రెండు స్పూన్ల పచ్చిపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల ఆవాలు వేసుకొని వీటిని కూడా బాగా వేగనివ్వండి. ఇలా వేగనివ్వాలి. పప్పులు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పప్పులు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పంటి కింద నలుగుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నాలుగైదు ఎండుమిరపకాయలు, ఐదారు పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. వీటన్నిటిని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇవి వేగగానే ఇందులో అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోనే అర స్పూన్ ఇంగువ వేసుకొని మొత్తం కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా ఇందులో పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం ఎప్పుడైనా కానీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోండి, ముందుగా వేసుకుంటే చేదు వస్తుంది. ఫైనల్గా ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ముందుగానే వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయాను, అందుకని చివర్లో వేస్తున్నాను. కానీ మీరు ముందుగానే వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అంతే, తిరగమాత రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఇంతకు ముందే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇక్కడ మనం చేసుకున్న ఈ తిరగమాత హాఫ్ కిలో అన్నానికి ఖచ్చితంగా సరిపోతుంది. అంతే, ఎంతో రుచికరమైన పులిహోర రెడీ. ఇక దీన్ని మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చివరగా ఇందులో కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర తురుముతో గార్నిష్ చేసుకోండి. పులిహోర ఇలా క్యారెట్ తురుముతో కొత్తిమీర తరుగుతో తింటే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరందరికీ కూడా ఈ పులిహోర నచ్చింది కదూ? ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు కనుక నేను చేస్తున్న వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు చాలా వాల్యుబుల్. మీ సపోర్ట్ నాకు ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయగలను. Thank you for watching my video.